దేశంలోని ఎన్డీఏ సర్కార్ పూర్తిగా అలయన్స్ల మీద ఆధారపడే మనుగడ సాధిస్తూ ఉంది. రెండో అతిపెద్ద పార్టీ తెలుగుదేశం, నెక్స్ట్ మూడో పెద్ద పార్టీ వచ్చి జేడీయూ నితీష్ కుమార్ నేతృత్వంలో. అయితే చంద్రబాబు నాయుడు గారు 4.5 దశాబ్దాల రాజకీయ ఎక్స్పీరియన్స్ ఉంది. దేశాన్ని నడుపుతున్నటువంటి అలయన్స్లో రెండో అతిపెద్ద పార్టీ. సో ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు నెరవేర్చే విధంగా ఏదైనా సాధించుకొని వస్తారు అని చెప్పి తెలుగు ప్రజలైతే ఎదురు చూశారు. కానీ ఆశ్చర్యకరంగా మొన్న బడ్జెట్ ప్రవేశపెట్టిన దగ్గర నుంచి చూస్తే ఇంత బలం ఉండి చంద్రబాబు గారికి ఇంత అనుభవం ఉండి కూడా ఢిల్లీ స్థాయిలో ఇంత బలహీన ప్రదర్శన ఎందుకు చేస్తున్నారు అనే ప్రశ్నకు సమాధానం అయితే అంత అంతు చిక్కనిదేమీ కాదులేండి. బట్ ప్రజలకైతే అర్థం కావట్లేదు. సమాధానం అంతు చిక్కే సమాధానమే. ఎంత బలహీన ప్రదర్శన అంటే రెండో అతిపెద్ద పార్టీ అలయన్స్లో ఆడ నితీష్ కుమార్కి ఏమో దాదాపు 57,000 కోట్ల రూపాయలు గ్రాంట్ల రూపంలోనే వివిధ ప్రాజెక్టులకు డైరెక్ట్గా అలొకేట్ చేశారు, 57,000 కోట్ల రూపాయల పైన. కానీ ఇక్కడ మనకు దేనికి డైరెక్ట్ అలొకేట్ చేయలేదు. అంత పోలవరానికి మేలు చేస్తాం, దానికి మేలు చేస్తాం ప్రస్తావన తప్పితే డైరెక్ట్ అలాట్మెంట్ లేదు. అండ్ అమరావతికి ప్రపంచ బ్యాంకు నుంచి 15,000 కోట్ల రూపాయలు అప్పివ్వడానికి మేము మధ్యవర్తులుగా ఉంటామంటేనే దాన్ని కూడా అసెంబ్లీలో డప్పేసుకొని వాళ్ళ మీడియాలో డప్పేసుకొని గొప్పగా ప్రచారం, అప్పును కూడా గొప్పగా ప్రచారం చేసుకుంటున్నారు. ఆ ప్రచారం చేసుకోకపోతే ఇక మరి ఢిల్లీలో ప్రభుత్వాన్ని కేంద్రాన్ని నడిపే అలయన్స్లో రెండో అతిపెద్ద పార్టీ అయి ఏమీ సాధించకరాకుండా ఎందుకు అని జనాల్లో నెగిటివ్ రాదు. అందుకని అప్పును కూడా డప్పేసుకుంటున్నారు. ఇదేం దారుణమో నాకు అర్థం కాదు. అప్పును కూడా. అండ్ నితీష్ కుమార్కి 57,000 కోట్ల రూపాయలు డైరెక్ట్ గ్రాంట్లుగానే పోయాయి. మరి చంద్రబాబు కంటే ఒక స్టెప్ అలయన్స్లో కిందనే ఉన్న నితీష్ కుమార్ గ్రాంట్స్ రూపంలో అన్ని వేల కోట్లు ఎట్లా సాధించకపోయారు? మరి రెండో అతి నితీష్ కుమార్ కన్నా అలయన్స్లో ఒక స్టెప్ ముందే ఉన్న చంద్రబాబు గారు ఒక స్టెప్ అహెడ్ ఇన్ అలయన్స్. మరి ఎందుకు అప్పులకే సంబరపడి డబ్బేసుకుంటున్నారు? ఒక్క ప్రాజెక్టుకి కానీ ఒక్క పనికి కానీ ఒక రూపాయి గ్రాంట్స్ కూడా ఎందుకు తెచ్చుకోలేకపోయారు అని అంటే రీజన్ is very simple. ఇప్పటికిప్పుడు చంద్రబాబు గారు కేంద్రంతో ఫైట్ చేయలేరు, నాకు బలం ఉంది కదని చెప్పి గట్టిగా అడగలేరు. ఎందుకంటే బాబు గారి మీద ఇప్పటికే కేసులు ఉన్నాయి, కొన్ని కత్తులు వేలాడుతూ ఉన్నాయి. అండ్ ఇప్పటికిప్పుడు గట్టిగా పట్టుబడితే అవును వాళ్ళు కనుక మేము ఇవ్వము అని చెప్పారనుకో, చేసేదేముంది? అలయన్స్ నుంచి విత్డ్రా చేసుకుంటారా? సపోర్టు చేసుకొని ప్రభుత్వాన్ని పడగొడతారా? పడగొట్టి రాష్ట్రంలో మళ్ళీ ఎంపీ ఎలక్షన్ సిద్ధపడతారా? దేనికి సిద్ధపడరు. ఎందుకంటే మళ్ళీ ఇన్ని సీట్లు వస్తాయని చెప్పి నమ్మకం కావాలి వాళ్ళకు. ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఎన్నికలు ఎదుర్కొనే ధైర్యం లేదు. అంటే దేశంలో పార్లమెంట్ ఎన్నికలు వస్తే ఆంధ్రప్రదేశ్లో ఎదుర్కొనే ఏ విధంగానూ కూడా. అండ్ ఇప్పుడు కేంద్రంతో ఫైట్ చేసి ఆ సీన్ లేదు.
ఆ పరిస్థితి లేదు. 5 ఏళ్ళు ఎటు నెట్టుకు రావడం, వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా డబ్బు కొట్టుకుంటూ వెళ్ళాలి. అంతకు మించి మళ్ళీ కేంద్రంతో గొడవ పడితే రాజకీయంగా నష్టపోతామేమో. 18లో ఎన్డీఏతో గొడవ పడ్డాం, 19లో నష్టపోయాం, ఇప్పుడు మళ్ళీ గొడవపడి నష్టపోవడం ఎందుకు పొలిటికల్గా అని. అంటే రాజకీయంగా ఏదైనా కొంత కక్షపూరితం చేసుకుంటాం, దానికన్నా సహకరించండి అని చెప్పి అడిగి దానికి ఏమైనా గ్రీన్ సిగ్నల్ తెచ్చుకోవడం తప్పితే ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాల దృష్టిలో చంద్రబాబు గారికి ఢిల్లీలో ఉన్న బలాన్ని వాడుకుంటారు అని, ప్రజల ప్రయోజనాలు నెరవేర్చే విధంగా ఏదో చేస్తారని చెప్పి ఆశపడితే మాత్రం మీ ఆశలు ఖచ్చితంగా ఆడి ఆశలే అవుతాయని చెప్పి ఈ బడ్జెట్ పంపకాల్లోనే మనకైతే ఖచ్చితంగా అర్థమైంది కదా.